అలాగే ధ్యానాన్ని చాలా అపహాస్యం చేసి అవహేళన చేసినటువంటి స్థితిలో అనుకోని విధంగా నా భార్య యొక్క బలవంతం మీద పదిహేను సంవత్సరాల క్రితం ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లోకి లాక్కురాబడ్డా, నెట్టబడ్డా. అలా వచ్చిన నేను ఈ పదమూడు సంవత్సరాల్లో ఎన్నో అనుభూతులు, ఎన్నో అనుభవాలు, మరెన్నో ఆనందాలు కూడా చూడటం జరిగింది. సకల మానవాళికి కావాల్సింది ఆనందం, ఆరోగ్యం, మనశ్శాంతి అన్నటువంటి ఆ మూడు మాటలకు అనుగుణంగా కృష్ణానది తీరంలో ఒక ఎకరం స్థలంలో ఒక మానస సరోవర ధ్యానాశ్రమాన్ని నిర్మించి అందులో గత పన్నెండు సంవత్సరాలుగా ఎన్నో ధ్యాన జ్ఞాన సత్సంగాలు జరుపుకుంటూ, ధ్యానమే కాదు, ధ్యానం చేయటమే కాదు, ధ్యాన ప్రచారం మరింత ముఖ్యమని చెప్పి పత్రిజీ యొక్క ప్రేరణతోటి ధ్యాన ప్రచార నిమిత్తం జిల్లాలే కాదు, రాష్ట్రాలే కాదు, దేశ విదేశాలలో కూడా పిలిచిన చోటుకల్లా పరుగులు పెడుతున్నటువంటి ఒక తిక్క రామిరెడ్డి అంటే నేనేనండి. ఇది నా స్వపరిచయం. అయితే పత్రిజీ మొదటి నుంచి కూడా జ్ఞానం అంటే ఎవరో చెప్పిన మాటలు విని పది మంది ముందు చెప్పటం కాదు, ఎవరో రాసిన పుస్తకాల్లో శ్లోకాలు, సూక్తులు, అర్థాలు వంట పట్టించుకొని అప్పచెప్పటం కాదు. జ్ఞానం అంటే నీ అనుభవమే జ్ఞానం. నీ అనుభవాన్ని మించిన జ్ఞానం లేదు. నీ జీవితంలో.